JANAGALAM NEWS కి స్వాగతం.
ఇప్పుడే అంజన్న అన్నాడు, ఈ గుంతకల్ నియోజకవర్గంలో, ఈ గుంతకల్ టౌన్ లో, మున్సిపాలిటీలో ప్రతి మున్సిపాలిటీ తనిఖీ చేసి, ఆ తనిఖీ చేసినప్పుడు ఆ వార్డులో ఉన్న సమస్యలన్నీ గుర్తించి అభివృద్ధి చేయాలని చెప్పడం అన్న మాట చెప్పడం జరిగింది. ఆ అన్న మాట ప్రకారంగా దాదాపుగా తమ్ముడు, ఇక్కడున్న మన తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ కలిసి వార్డు వార్డుగా తిరిగి ఆ కష్టాలు తెలుసుకున్నప్పటికీ మీ దాదాపుగా 62 కోట్ల రూపాయలు ఈరోజు గుర్తించి త్వరలోనే శాంక్షన్ చేపించి అభివృద్ధి చేపిస్తారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. తమ్ముడు ఏ వార్డులో తిరిగి ఏ పనులు గుర్తించాడో ఆ పనులన్నీ ఈరోజు ఎస్టిమేషన్ ప్రకారంగా 62 కోట్ల రూపాయలకి వచ్చింది. కాబట్టి త్వరలోనే 62 కోట్ల శాంక్షన్ చేపించి ప్రతి వార్డుని సస్యశ్యామలుగా ఉండేదానికి కూడా అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మన తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడాలంటే మీ అందరూ సహాయ సహకారాలు ఉండాలా. స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. కౌన్సిలర్స్ కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, ఏ ఎన్నికలు వచ్చినా కూడా జెండా రెపరెపలాడిస్తారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటున్నా. కాబట్టి అన్ని విధాలుగా మీరు కూడా, మీ అందరికీ కూడా తెలుసు, అన్నలు ఈ రోజు ఎంతో మంది పెద్దలు కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు ఇప్పుడే ఎవరో మనోళ్ళే చెప్పారు, ఆ రోజు నన్ను రావణాసురుడు అన్నారు, దుర్యోధనుడు అన్నారు, రకరకాలుగా అన్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు ధర్మరాజు అంటారు, రాముడు అంటున్నారు అనే దానికి మీ అందరూ ప్రేమ అనురాగం ఉంటే చాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను అన్ని మనవి చేసుకుంటున్నా. వాస్తవంగా చెప్పాలంటే మన వెంకటేశ్వరుడు అన్న చెప్పిన విధంగా 35 రోజుల్లోనే నా గురించి ఎన్నో 35 రోజులు అబండాలు వేసినా కూడా 1,05,000 ఓట్లేసి ఈరోజు నన్ను ఎమ్మెల్యేగా చేశా అంటే మీ అందరికీ నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికీ మాటిస్తున్నా. నా అక్క చెల్లెమ్మలైతే సొంత సోదరులాగా, నా చెల్లెమ్మల్లాగా కష్టపడి మా జయరామన్న ఉండాలా, మా జయరామన్న ఉండాలా అని చెప్పేసి ఎంతో తపన పడుతున్నారు. అదే విధంగా రాబోయే రోజుల్లో 50% రిజర్వేషన్ వస్తుంది. మగవాళ్ళ పర్సెంట్ తక్కువ అవుతుందేమో కానీ అక్క చెల్లెమ్మలకు మాత్రం గ్యారంటీ న్యాయం జరుగుతుందని చెప్పేసి మీ అందరికీ మాటిస్తున్నా. కాబట్టి ఏది విధంగా అన్ని కులాలు అందరూ కూడా సమానంగా రాజకీయంగా ముందుకు తీసుకుపోతాను. కాబట్టి మీ అందరూ ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలా.
నా ప్రేమ అనురాగాలు నా పైన మీరు అందరికీ ఉండి ఇలాంటి కార్యక్రమం ఇప్పుడే మన మల్లికార్జున అన్న అన్నాడు. మల్లికార్జున అన్న ఎవరన్నారు 3 నెలలకు ఒకసారి అని. శివన్న అన్నాడు. అన్నా, మీ అందరు ప్రేమ అనురాగాలు ఉంటే 3 నెలలకు ఒకసారి ఇలాంటి కార్యక్రమం పెడదామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా.